ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. మీకా గ్రంథం 4వ అధ్యాయం ఆయన అంత్య దినములందు యెహోవా మందిరము పర్వతములు శిఖరములు కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహం వచ్చినట్టు జనులు దాంట్లోకి వత్తురు. యాకోబు దేవుని మందిరానికి వెళ్దాం రండి. యెహోవా పర్వతము కొండల కంటే ఎత్తుగా స్థిరపరచబడును. అంటే మీరు పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారు. మీరు ఆశీర్వదించబడతారు. మిమ్మల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. దేవుని కృప మీ యందు బహు విస్తారముగా ఘనపరచబడి ఉన్నది. యెహోవా మందిరంకి వెళ్దాం రండి. యెహోవా వాక్కు బయలు వెళ్ళును. యాకోబు మందిరానికి వెళ్దాం రండి. ఆయన తన మార్గములు విషయమై మనకి బోధించును. అంత్య దినములలో యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరముల కంటే స్థిరపరచబడును, కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును, ప్రవాహం వచ్చినట్లు జనులు దాంట్లోకి వత్తురు. ఇది వాగ్దానం. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన కృప బహువిస్తారంగా మన మధ్యనున్నది. ఆయన మన కోసం తన కృపా మహిమైశ్వర్యాన్ని వెల్లడిపరిచాడు. ఆయన కృప విస్తారంగా మనతో కలిసి ఉన్నది. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. తన కుమారుని ఇచ్చేసిన దేవుడు మన కోసం ఇవ్వడా? ఇస్తాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. వాగ్దానం చేసి మర్చిపోయేవాడు కాడు. యాకోబు దేవుని మందిరానికి వెళ్దాం రండి. వరద వచ్చినట్లు, వరద ఎలా వస్తుందండి? వరద వచ్చినట్లు జనులు దాంట్లోకి వత్తురంట. యాకోబు దేవుని మందిరానికి వెళ్దాం రండి. యెహోవా పర్వత శిఖరములు అత్యధికముగా కొండలు శిఖరాలు స్థిరపరచబడతాయంట.
యెహోవా వాక్కు బయలు వెళ్తుందంట. చూడండి, ఆదికాండం 28వ అధ్యాయం 15వ వచనం. ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను, నీవు వెళ్ళి ప్రతి స్థలము నిన్ను కాపాడుదును, ఈ దేశం నిన్ను మరలా రప్పింతును, నేను నీతో చెప్పినది నెరవేరవచ్చు వరకు నిన్ను విడవను, నిశ్చయముగా నిన్ను విడవను, ఎడబాయను, ఈ దేశానికి మళ్ళీ రప్పిస్తాను, నువ్వు వెళ్ళు ప్రతి స్థలముందు నిన్ను కాపాడుతాను, నీకు తోడై ఉంటాను, నిన్ను మరలా రప్పిస్తానని వాగ్దానము చేశాడు. అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు నిన్ను విడువడు అని చెప్తున్న దేవుడు మనల్ని ఆయన ప్రేమిస్తున్నాడు. యాకోబు వాగ్దానం పొందుకొని ఉన్నాడు. ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారా? మందిర శిఖరములు కంట ఎత్తుగా స్థిరపరచబడునని దేవుడు మీకోసమే చెప్తున్నాడు. మిమ్మల్ని ఆశీర్వదించాడు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమించును, కొండల కంటే ఎక్కువగా స్థిరపరచబడతారు. కొండల కంటే ఎత్తుగా స్థిరపరచబడి యాకోబు దేవుని మందిరానికి వెళ్దాం రండి. కొండల కంటే ఎత్తుగా స్థిరపరచబడి అక్కడ యెహోవా వాక్కు బయలు వెళ్తుంది, వరద వలె దాంట్లోకి వస్తారు. పరిశుద్ధ పట్టణము యెరూషలేమా. యెరూషలేమన్నా, కొండ అన్నా, శిఖరం అన్నా, సీయోను అన్నా, దేవుని మందిరం అన్నా అది సంఘానికి, సంఘ స్థాపనకి, సంఘ పరిచర్యకు, క్షేమాభివృద్ధి కొరకు దేవుడు అక్కడ ఆ వాగ్దానాన్ని రాసిపెట్టాడు. నీ కొరకు నేను దాచాను, ఇదిగో నేను ఇవాళ విడుదల చేస్తున్నాను, నీ కొరకు నేను దాచిపెట్టాను, అది నీకు దొరుకుతుంది అని దేవుడు చెప్పాడు. చూడు, నేను తోడై ఉన్నాను, నువ్వు వెళ్ళి ప్రతి స్థలం ముందు నిన్ను కాపాడుతాను, ఈ దేశం నిన్ను మరలా రప్పిస్తాను, నేను నీతో చెప్పింది నెరవేర్చే వరకు నిన్ను విడవను. ఆయన నిన్ను విడను, ఎడబాయను, నేను మరలా యెహోవా మందిర పర్వతమును శిఖరం ప్రకారము కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును, ప్రవాహం వచ్చినట్టు జనులు దాంట్లోనికి వత్తురు. ఆయన యెహోవా కన్నులు భూమి అంతటా సంచరించుచున్నవి, అవి మంచివారిని చెడ్డవారిని చూస్తున్నాయి. మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు ఆయన. మీకోసమే ఈ వాగ్దానం, ఈ వాక్యము. కొత్త సంవత్సరం వస్తుంది, 2025. ఈ కొత్త సంవత్సరంలో మీరు శుభం పొందబోతున్నారు. దేవుడు వాగ్దానం నెరవేర్చబడుతుంది. దేవుడు ఆయన సంకల్పాన్ని బట్టి ఈ వాగ్దానాన్ని మీ యందు స్వాతంత్రించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన సిద్ధపరిచి అది మీకు, ఆ వాగ్దానాన్ని మీకు అనుగ్రహిస్తాడు. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన కృపామయుడు. కొండల కంటే ఎత్తుగా స్థిరపరుస్తాడు. అన్యజనులు ఏలుకు వస్తురు. అన్యజనులు దాంట్లోకి వస్తారంట. అందరూ అంతటా మారు మనసు పొందాలి. మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానని దేవుడు చెప్పాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. యెహోవా మందిరమునకు శిఖరమునకు స్థిరపరచబడిన కొండల కంటే ఎత్తుగా ఎత్తబడిన ప్రవాహము వచ్చినట్టు దాంట్లో జనులు దాంట్లోకి వస్తారని చెప్పావయ్యా. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. వాగ్దానం చేసేవు తండ్రి, మీ పక్షాన యుద్ధం చేస్తానంటున్నావు. స్తోత్రం. నీకే ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.